jawahar nagar municipal corporation పరిధిలోని కబ్జాకు గురైన చెరువులు, ప్రభుత్వ భూముల్లో అక్రమ కట్టడాలపై ఫిర్యాదు చేయడంతో హైడ్రా కమిషనర్ రంగనాథ్ జవహర్ నగర్ లోని సంబంధిత చెరువులు, భూములను పరిశీలించారు. సమగ్ర విచారణ జరిపి త్వరలోనే నిందితులు ఎంతటి వారైనా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన తెలియజేశారు.
ఎక్కడమ్మా ఇక గవర్నమెంట్ ల్యాండ్ ఎంక్రోచ్ అవుతూనే ఉంటుంది. అంటే ఆ తప్పును చూపించి అన్ని మనం కంటిన్యూ చేద్దామా?
లేదు, అలా అనట్లేదు నేను.
అలా కాదు కదా, అలా తప్పు కదా.
అంటే 102 లిస్ట్.
మనము ఎక్కడో చోట దీనికి ముగింపు అనేది జరగాలి కదా.
యా,
సో ఇప్పుడు దీనికి ఇక్కడ జరుగుతూ దీనికి ఎక్కడో చోట ఫుల్ స్టాప్ పెట్టకపోతే ఇంకా రేపు ఇంకా పోతూనే ఉంటుంది.
అయితే 6000 ఎకరాల్లో 102 ఆల్మోస్ట్ 3000 నుంచి 4000 మేడం రాకముందు, మేడం కొత్తగా వచ్చారు.
6000లో ఎంత అయిందో నాకు తెలియదు. 6000 పోయినాయి మొత్తం, ఇంకా మిగతా 3000 కూడా పోతాయి. ఇప్పుడు ఆపకపోతే అవి కూడా పోతాయి అనమాట. సో అప్పుడు పోయి మొత్తం గవర్నమెంట్ ల్యాండ్ అంతా అన్యాక్రాంతం అవుతుంది.
ప్రజెంట్ అయితే అయితే 102కి
అనాథరైజ్డ్ ఇల్లీగల్ స్ట్రక్చర్స్. ఇది
ఓకే. ఏమైనా కోర్టు ఏమన్నా నడుస్తుందా? కోర్టు
కోర్టు కేసు ఉన్నది సార్, ఒక డిస్పోజ్ అయింది. కమిషనర్ని పార్టీ వేసిన దాంట్లో డిస్పోజ్ అయింది. బట్ వాళ్ళకి మాత్రము మధ్యలో వీళ్ళు ఎవరైతే సేల్ ట్రాన్సాక్షన్ ఉందో హౌస్ నెంబర్స్ కూడా అలాట్ అయినట్టుగా ఉంది ఆన్లైన్లో.
కమిషనర్ ఏరండి? ఓకే.
అనాథరైజ్డ్ లేఅవుట్ కాబట్టి.
కమిషనర్ ఎక్కడ? దీనికి పర్మిషన్స్ ఏమైనా ఉన్నాయా లేదా? పర్మిషన్స్ అంటే కోర్టు కేసు ఏమైనా ఉందా?
ఏమ్మా రమ్మా ముందురా.
కోర్టు కేసు ఉందా ఏమన్నా?
కోర్టు కేసు ఉందేమన్నా?
సార్, రీసెంట్గా ట్యాక్స్ గురించి వాళ్ళు నోటీస్ ఇచ్చారు సార్. నోటీస్ ఎందుకు ఇచ్చారంటే డాక్యుమెంట్స్ ఏమున్నాయి మీరు సబ్మిట్ చేయండి, ఎలా హౌస్ నెంబర్ ఇస్తారని నోటీస్ ఇచ్చారు సార్. దానికి అన్ఆథరైజ్డ్ డెమాలిషన్ చేస్తున్నామని కోర్టుకి స్టే తెచ్చుకున్నాం సార్.
ఓకే. ఆ స్టే ఉందా?
ఉంది సార్, ప్రజెంట్ ఉంది.
అన్ఆథరైజ్డ్ ఇది ఉందా?
కంప్లైంట్స్
మీరు కంప్లైంట్ ఇచ్చారా?
పర్మిషన్స్ అయితే ఏమి ఇవ్వలేదు.
మీరెవరండి?
ఆప్షన్
మీరు ఇక్కడ కోఆప్షన్. Okay, right. So ఇప్పుడు మీరు కంప్లైంట్ ఇచ్చారు, ఇది స్టే వెకేట్ అయింది అంటున్నారా? చూసారా మరి?
లేదు సార్, చెక్ అయితే వచ్చింది.
మరి చూడాలి కదా, ఇది కూడా వీళ్ళు ఇచ్చింది, మీరు ఇచ్చారా వీళ్ళకి?
సార్, కోర్టు నుంచి వచ్చింది సార్, తీసుకొని సబ్మిట్ చేసాం.
ఓకే, మరి చూడండి, చెక్ చేయండి.
కౌంటర్ అయితే వేయించాం సార్.
మరి ఇప్పుడు కోర్టు వెకేట్ చేసిందని అంటున్నారు కదా sir, go through this
Yes sir.
Point number 9.
counter affidavit and file by the counter. Learned standing counsel appearing on behalf of the second I have taken up notice of the petitioner came to have submitted their explained counsel respondent. So direct look into the explanations and the documents you can and take further action. Second respondent ఎవరు?
jawahar nagar municipal corporation పరిధిలోని కబ్జాకు గురైన చెరువులు, ప్రభుత్వ భూముల్లో అక్రమ కట్టడాలపై ఫిర్యాదు చేయడంతో హైడ్రా కమిషనర్ రంగనాథ్ జవహర్ నగర్ లోని సంబంధిత చెరువులు, భూములను పరిశీలించారు. సమగ్ర విచారణ జరిపి త్వరలోనే నిందితులు ఎంతటి వారైనా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన తెలియజేశారు.
సో
చేసినప్పుడు 2016లో 333 ఎకరాలు గ్రామకట్టం ఇచ్చింది సార్. ఈ సర్వే నెంబర్ 476 501 కూడా ఇక్కడ ఉన్న వరకు కూడా గ్రామకట్టం రాదు సార్. సో ఇది 2014 నుంచి మేము స్టిల్ డేట్ వరకు కూడా ఆల్రెడీ కలెక్టర్ సార్కి, మన రఘునాథ్ సార్ కానీ, మన ఎంఆర్ సార్ కూడా మేము ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ కానీ కాలేజ్ కావాలని రిప్రజెంట్ ఇచ్చింది సార్. అది ఆల్రెడీ మున్సిపల్ సబ్మిట్ చేసింది సార్. గతంలో కూడా సర్వే సార్ వచ్చి కూడా ఇక్కడ సర్వే చేసి సార్ గవర్నమెంట్ అని కూడా. అయినా కానీ మన ఎలక్షన్ దృష్టి పెట్టుకొని ఇదంతా మ్యానిపులేట్ చేస్తున్నాం. చూద్దాం, తప్పకుండా చూద్దాము.
మీరు ఇప్పుడు తీసుకొచ్చారు కదా, ఇప్పుడు ఎట్లా ఇప్పుడు 6 ఫామ్ హౌస్ ఉంది అంటున్నారు కదా, కానీ అదే ఇప్పుడు
తీసుకో తీసుకో.
ఒకళ్ళు చేశారని వీళ్ళని వేరే వాళ్ళు తప్పు చూపించి ఈ తప్పుని రైట్ చేయడం కరెక్ట్ కాదు, అలా చేయకూడదు.
లేదు సార్, రైట్ కాదు. అదే సార్, చేసి అందరు చేయాలి సార్, మొత్తం చేయాలి.
సో దీంట్లో
జవహర్ మొత్తం చేయాలి. ఒక్క దాని మీద కంప్లైంట్ ఇస్తారు సార్.
ఎందుకంటే దాంట్లో చిన్న పెద్ద అనేది చూడాలి.
అదే సార్.
చూసి
దాని గురించి నోటీస్ ఇచ్చాం sir actually.
Jawahar Nagar municipal corporation మీరు చూడండి ఒకసారి, చూసి దీన్ని చూసి మళ్ళీ get back to us.
Yes,
Okay, so papers అన్ని చూసి ఎగ్జామిన్ చేసి టెల్ అస్ ఏంటనేది, లీగల్గా ఏంటనేది. సరేనా?
పర్మిషన్స్ అయితే ఏమి ఇవ్వలేదు సార్.
అదే what ever court stay ఉందా లేదా ఇవన్నీ కూడా కావాలి కదా, అవన్నీ కూడా చూసి మాకు వన్ డేలో మాకు మళ్ళీ
అలాట్ ఎంఆర్ఓ మేడం దాని ఒక ఎక్స్ సర్వీస్ మెంబర్ ఇచ్చినాం.
సార్
6,000 ఎకర్స్లో ఆల్మోస్ట్ 3,000 ఎకర్స్ కన్స్ట్రక్షన్స్ అయిపోయాయి. ఇవాళ ఏదైనా సరే సార్, మనం ఏదైనా డెమాలిష్ చేయాలి, కంపల్సరీ పర్మిషన్ లేకపోతే మనం డెమాలిష్ చేయాలి. మరి 6,000 ఎకర్స్ వేటికి పర్మిషన్స్ లేవు. ఇక్కడ ఏమైపోతుందంటే మీకు కూడా మీ దృష్టికి ఎందుకంటే చెప్పాలి, బ్లాక్మెయిల్ రాజకీయం ఎక్కువ నడుస్తుంది ఇక్కడ. నీది జాగా నేను ఇప్పుడు చెప్పినావా, కంప్లైంట్ ఇస్తావా అమౌంట్, లేదంటే కులగొడతా, ఈ రాజకీయం నడుస్తుంది. ఇప్పుడు ఏదైనా మనం ఏదైనా డెమాలిష్ చేయాలి అనుకుంటే 3,000 ఎకర్స్లో ఉన్న హౌసెస్ అన్ని డెమాలిష్ చేయాలి. ఇప్పుడు చూస్తున్నట్టు
అంటే దాంట్లో చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు సెపరేట్ చేస్తే పెద్దవాళ్ళు ఫామ్ హౌసెస్ డెఫినెట్గా ట్రీట్ చేయాలి.
అలా అలా
చిన్న చిన్న వాళ్ళు పేదవాళ్ళు ఉంటే కనుక వాళ్ళని అందరినీ అంటే అన్నింటి ఒకదానికి
అంటే కమర్షియల్ బిల్డింగ్స్ చాలా ఉన్నాయి సార్.
రైట్, అదే అందుకోసమే అందుకు ఒకటి చేయాలన్నప్పుడు అందుకోసం మీరు మొత్తం స్టడీ the problem.
కమర్షియల్ బిల్డింగ్స్ చాలా ఉన్నాయి రోడ్డు మీద, అన్ని కమర్షియల్ బిల్డింగ్స్.
మీరు అన్నదాన్ని కూడా దృష్టిలో పెట్టుకుంటాం. మీరు అన్నట్లు ఏదో బ్లాక్ మెయిలింగ్ చేస్తున్నారు అనేది కూడా దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని మీరు టోటల్
ఇది Commercial కాదు.
Thank you sir.
Jawahar Nagar municipal corporation పరిధిలోని కబ్జాకు గురైన చెరువులు ప్రభుత్వ భూముల్లో అక్రమ కట్టడాలపై ఫిర్యాదు చేయడంతో హైడ్రా కమిషనర్ రంగనాథ్ జవహర్ నగర్ లోని సంబంధిత చెరువులు భూములను పరిశీలించారు. సమగ్ర విచారణ జరిపి త్వరలోనే నిందితులు ఎంతటి వారైనా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన తెలియజేశారు.
ద్వారా అమ్మింది.
ఎక్స్ సర్వీస్ మెన్కి ఇచ్చారు, ఇది okay.
మనం ఇచ్చాము, అలాట్ చేసాము ex Service men 5 acres. అది అతను ఎన్ఓసి తీసుకోవాలి బిఫోర్ that, అమ్మడానికి ముందు.
ఇది అమ్మటానికి ముందా? ఓకే.
ఎన్ఓసి తీసుకోక ముందుకే వీళ్ళకి థర్డ్ పార్టీ చేతిలోకి వెళ్ళిపోయినాయి ల్యాండ్స్.
ఆహా,
మోర్ ఓవర్ ఏంటంటే ఒకవేళ ఎన్ఓసి రాకుండా కట్టినా కూడా నాన్ అగ్రికల్చర్ చేసుకోకుండా అగ్రికల్చర్ ల్యాండ్ కట్టకూడదు.
ఓకే.
రైట్.
అది ఇంకో రెండో point sir.
ఆహా.
Agriculture land non agriculture conversion లేకుండా ఇన్ని కన్స్ట్రక్షన్ చేసినప్పుడు ఐదర్ రెవెన్యూ కానీ కమిషనరు కానీ ఆపాలి.
సో ఐఏఎస్ ఉన్నప్పుడు 2016లో 333 ఎకరాలు గ్రామకట్టం ఇచ్చింది సార్. ఈ సర్వే నెంబర్ 476 501 కూడా ఇక్కడ ఉన్న వరకు కూడా గ్రామకట్టం రాదు సార్. సో ఇది 2014 నుంచి మేము స్టిల్ డేట్ వరకు కూడా ఆల్రెడీ కలెక్టర్ సార్కి, మన రఘునాథ్ సార్ కానీ మన ఎంఆర్ సార్ కూడా మేము ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ కానీ కాలేజ్ కావాలని రిప్రజెంట్ ఇచ్చింది సార్. అది ఆల్రెడీ మున్సిపల్ సబ్మిట్ చేసింది సార్. గతంలో కూడా సర్వే సార్ వచ్చి కూడా ఇక్కడ సర్వే చేసి సార్ గవర్నమెంట్ టైం కూడా. అయినా కానీ మన ఎలక్షన్ దృష్టి పెట్టుకొని ఇదంతా మేనేజ్మెంట్ చేస్తుంది. చూద్దాం, తప్పకుండా చూద్దాము.
మీరు ఇప్పుడు తీసుకొచ్చారు కదా, ఇప్పుడు ఎట్లా? ఇప్పుడు 6 ఫామ్ హౌస్ ఉంది అంటున్నారు కదా. కానీ అదే ఇప్పుడు
తీసుకో తీసుకోండి.
ఒకళ్ళు చేశారని వీళ్ళని వేరే వాళ్ళ తప్పు చూపించి మీ తప్పుని రైట్ చేయడం కరెక్ట్ కాదు, అలా చేయకూడదు.
లేదు సార్, రైట్ కాదు. అదే సార్, చేసి అందరు చేయాలి సార్, మొత్తం చేయాలి, జవహర్ మొత్తం చేయాలి.
సో దీంట్లో
ఒక్క దాని మీద కంప్లైంట్ ఇస్తారు సార్.
అంటే దాంట్లో ఉన్న ప్రకారం చేద్దాం.
అదే సార్.